ఇదిగో నేను స్ప్రే చేసేది అగ్ని అస్త్రం. దీని పేరులోనే ఉంది అగ్ని అని, వైల్డ్ ఫైర్ అన్నమాట ఇది పెస్టుల మీద. ఇప్పుడు చూద్దాం అసలు ఈ అస్త్రం ఎలా ప్రిపేర్ చేయాలో, ఎలాంటి పురుగుల మీద ఇది బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందో, అండ్ మొక్కలు ఏ దశలో ఉన్నప్పుడు ఇది యూస్ చేస్తే మంచిదో అనే కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి అండ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేయండి. అగ్ని అస్త్ర ప్రిపరేషన్కి చిల్లీ, వేపాకు, పొగాకు కావాలి. ఎంత క్వాంటిటీలో కావాలో ప్రిపేర్ చేస్తూ తెలుసుకుందాం మనం. పొగాకు ఎండబెట్టి ఇదిగో ఇలా దంచాలి. బాగా దంచింది కలెక్ట్ చేసుకుందాం ఇప్పుడు. నెక్స్ట్ నీమ్ లీవ్స్, వేపాకులు. ఆకులు ఇలా సపరేట్ చేసి బాగా పేస్ట్ అయ్యేలాగా దంచాలి. ఇదిగో ఇలా పేస్ట్ చేసి కలెక్ట్ చేసుకోవాలి. ఈ టైప్ ఆఫ్ ఫార్మింగ్ అంటే న్యాచురల్ ఫార్మింగ్ కానీ ఆర్గానిక్ ఫార్మింగ్లో కానీ ఖర్చు అనేది తక్కువ అవ్వచ్చు, కానీ మనం టైం అనేది ఎక్కువ స్పెండ్ చేయాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేస్తూ ల్యాండ్ కండిషన్ని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ దాని మీద మనం టైం కేటాయిస్తేనే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ లేదా న్యాచురల్ ఫార్మింగ్లో సక్సెస్ అవుతామని మనం అని నేను తెలుసుకున్నాను. ఫైనల్గా మిరపకాయలు, ఎర్రకాయలు తీసుకుందాం. ఎందుకంటే బాగా బా బాగా ఘాటు ఉంటాయి కదా, బాగా పేస్ట్ అయ్యేలాగా చేయాలి. ఈ ఘాటుతనానికి మొహం కవర్ చేసుకోవాల్సిందే. ఈ పేస్ట్ని కలెక్ట్ చేసుకుందాం. అన్నీ ఒక కవర్లోనే వేసుకుందాం, ఏం కాదు. అసలు ఈ మూడే సెలెక్ట్ చేసుకుని ఎందుకు పేస్ట్గా చేసుకున్నామో ప్రిపరేషన్ చేస్తూ మాట్లాడుకుందాం రండి. ఇంట్లో గొడవపడి మరీ సొట్టబడిన బిందెని తీసుకొచ్చాను. ఏంటి ప్రతిసారి వీడు ఏ డ్రమ్ములోనూ వాటర్ కలుపుతారు అనుకుంటారు కదా, కానీ ఈసారి బింది వాడతాం. ఎందుకో చూద్దాం రండి. నేను ఆవు మూత్రాన్ని కలెక్ట్ చేశాను. కలెక్ట్ చేసుకున్న ఆవు మూత్రం యాడ్ చేసుకోవాలి ఒక టెన్ లీటర్స్. ఆవు మూత్రం ఎన్నాళ్ళైనా పర్లేదు. ఈ పది లీటర్లో మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ అంటే పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పది లీటర్ల మూత్రంలో హాఫ్ కేజీ పొగాకు, half K G chilli, K G neem ఆకులు పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఎందుకు యాడ్ చేసుకున్నామో తెలుసుకుందామా? మూత్రంలో చాలా యూస్ఫుల్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, అందుకని మనం మూత్రం యాడ్ చేసుకుంటాం. పొగాకు చాలా ఘాటైన స్మెల్ వస్తుంది దీని నుండి. మిరపకాయలు చాలా ఘాటైన టేస్ట్ ఉంటాయి, తెలిసిందేగా. దంచుతుంటేనే కళ్ళు మండిపోయినాయి ఇందాక. వేపాకు చేదుగా ఉంటుంది. వీటి స్మెల్ అండ్ టేస్ట్ వల్ల పురుగులు అనేవి అట్రాక్ట్ అవ్వు. లీవ్స్కి కానీ ప్లాంట్స్కి కానీ ఫ్రూట్స్కి కానీ ఉన్నవి వాటి మీద ఫీడ్ అవ్వకుండా, అంటే ఆ ఫ్రూట్స్ని తినకుండా వెళ్ళిపోతాయి ఈ టేస్ట్ మారేసరికి. ఇక స్టార్ట్ చేద్దామా? పొయ్యి అంటించుకుందాం. దీని ప్రిపరేషన్లో అగ్నిని యూజ్ చేస్తాం కాబట్టి దీన్ని అగ్నాస్త్రం అంటారేమో మరి, నేను అదే అనుకుంటున్నాను. ఓకే, ఇది మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం అసలు ఎలాంటి పురుగుల మీద ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఇదిగో ఇదే ఫ్రూట్ బోరర్ అంటే కాయతొలుచు పురుగు. ఇలా హోల్స్ చేసేస్తాయి, చేసేసి లోపల ఉన్న కంటెంట్ మీద ఫీడ్ అవుతాయి అన్నమాట ఇవి. ఇవి కాయలకి పడటం వల్ల మనకి దిగుబడి అనేది చాలా తగ్గిపోతుంది.
అసలు ఈ ఫ్రూట్ బోరర్ని ఎలా కనిపెట్టాలంటే ఇదిగో చూడండి, ఈ కాయ బయట ఇలాగ కనిపిస్తూ ఉంటుంది. ఇది దీని ఎక్స్క్రీటా అనమాట. నెక్స్ట్ షూట్ బోరర్, కాండం తొలుచు పురుగులు. ఇవైతే ఏకంగా మొక్క మొక్కనే చంపేస్తాయి హోల్స్ చేసేసి. దీని మీద కూడా బాగా పనిచేస్తుంది అగ్నియాస్త్రం. నెక్స్ట్ రూట్స్కు పట్టే పురుగుల మీద చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అండ్ లీఫ్ రోలర్స్, ఆకుముడత పురుగులు మీద కూడా బాగా పనిచేస్తుంది ఇది. స్పెషల్లీ ఈ అగ్నాస్త్రం ప్రిపేర్ చేసేది ఈ పర్టికులర్ ఇన్సెక్ట్స్ మీదే, ఎందుకంటే వీటి మీద ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ మళ్ళీ మన అగ్ని దగ్గరికి వచ్చేద్దాం. ఇలా ఫైవ్ టైమ్స్ మరిగేదాకా మరిగించాలి. ఇలా చేయడం వల్ల వాటిలో ఉన్న సారం మొత్తం ఆవు మూత్రంలోకి దిగుతుంది. ఇలా ప్రిపేర్ చేసింది ఫార్టీ ఎయిట్ అవర్స్ అలానే ఉంచాలి. ఇదిగో ఇలా ఉంటుంది నలభై ఎనిమిది గంటల తర్వాత. ఒకసారి మిక్స్ చేసి ఫిల్టర్ చేయాలి. ఇంకా నేను టెన్ లీటర్స్ హీట్ చేస్తే ఫైనల్గా మనకి సిక్స్ లీటర్ అయింది. ఇదిగో ఇవే. ఒక డ్రమ్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్లో మనం మిక్స్ చేసిన I mean మనం తయారు చేసిన మిక్చర్ని యాడ్ చేసేద్దాం. ఇంకా స్ప్రే చేద్దాం రండి. లీవ్స్ మీద, ఫ్లవర్స్ మీద, ఫ్రూట్స్ మీద స్ప్రే చేసేయచ్చు. స్ప్రే అనే కాదు, ఇలా డైరెక్ట్గా కూడా ఇవ్వచ్చు ఈ అగ్నేస్త్రాన్ని. ఒక ఎకరానికి వంద లీటర్లు తీసుకొని ఆ వంద లీటర్లో మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ రెండున్నర నుంచి మూడు లీటర్ల వరకు వేసు కలుపుకోవచ్చు. అలా బెండకాయకు కూడా స్ప్రే చేశాను, కుకుంబర్కి కూడా స్ప్రే చేశాను. చెప్పడం మర్చిపోయాను, ఇదే నా గార్డెన్, ఇదే నా వనం, Arogya Vanam. నా గార్డెన్ టూర్ ఒక వీడియోలో చూపిస్తాను మీకు ఒకరోజు. లాస్ట్కి ఇదిగో ఇది మిగిలిపోయింది కదా, ఇదేం చేద్దాం అంటే చెప్తాను, అప్కమింగ్ షార్ట్స్లో చూపిస్తాను.
మన దగ్గర ప్యూర్ హనీ అవైలబుల్గా ఉందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ కింద నెంబర్కి కాల్ చేసేయండి.
సో ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.